Hello guys, welcome to our channel. Guys, ఈరోజు వచ్చేసి అయితే మీకు ఇండియన్ టాప్ ఆటో సిమిలారిటీ అయితే ఏమైతే చెప్తానో, నిన్న ఇప్పుడు వచ్చేసి అయితే పార్ట్ 1 వీడియో అయితే అప్లోడ్ చేశాను గాయస్. ఇప్పుడు నిన్న మీకు వచ్చేసి అయితే ఒక గ్యారేజ్ ఉన్న పోలీస్ స్టేషన్ అయితే చూపెట్టాను గాయస్. ఇప్పుడు వచ్చేసి అయితే మీకు చూపెట్టబోయే ప్లేస్ ఏంటిదంటే కార్ షోరూమ్, ఇంకా కార్ షోరూమ్, అలాగే ఒక ఫారెస్ట్ గాయస్. ఒక ఫారెస్ట్ అయితే మీకు చూపిస్తాను. కార్ షోరూమ్ ఉన్న ఒక ఫారెస్ట్ ప్లేస్ అయితే మీకు చూపిస్తాను. ఓకే, వచ్చేసి అయితే మనం వాటికైతే వెళ్తున్నాం గాయస్. గాయస్, ఇక్కడ వచ్చేసి అయితే మన జీప్ ఉన్న బైక్ రాయల్ రెడీగా అయితే పెట్టారు గాయస్. ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఫాస్ట్ అయితే వెళ్దాం గాయస్, మళ్ళీ మనకి లేట్ అవుతుంది. Okay guys, start the guys. ఇప్పుడు వచ్చేసి అయితే మనం జీప్ అయితే ఎక్కాం, మనం వచ్చేసి అయితే వెళ్దాం గాయస్. నిన్న మీకు ఒకటి చెప్పుడైతే మర్చిపోయా, ఏంటంటే మనకు వచ్చేసి అయితే ఒక డాగ్ కూడా అయితే ఉంది గాయస్ ఈ ప్లేస్లో చూసినట్లయితే. మీకు నిన్న చెప్పలే, నేను మర్చిపోయా. ఇప్పుడు వచ్చేసి అయితే మనం లొకేషన్ అయితే ఎక్కడికంటే కార్ షోరూమ్కి అయితే మనం లొకేషన్ అయితే పెట్టినాం గాయస్. ఉన్నాయి. ఓకే, మనం ఇప్పుడు వచ్చేసి అయితే కార్ షోరూమ్కి అయితే వెళ్తాం గాయస్. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే మాత్రం వాడు పోలీసు వాడు వస్తాడు గాయస్ డైరెక్ట్. చూడండి, హారం కొట్టుతూనే చూడండి గాయస్ ఎంత స్ట్రిక్ట్గా ఉందో రూల్స్ ఇక్కడ. డైరెక్ట్ వచ్చేసి అయితే మనం షోరూమ్ దగ్గరికి అయితే వచ్చినట్లు. ఓ గాయస్, ఇక్కడ ఉమ్మా బస్సు జస్ట్ మిస్ గాయస్, మన పని అయితే అయిపోయింది. ఇక్కడ లారీలు ఉన్నాయి గాయస్, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇదే గాయస్ ఆ షోరూమ్ వచ్చేసి అయితే. ఓకే, మనం రివర్స్ అయితే దింపుకుందాం కార్ ఇక్కడ. ఓకే, మనం వచ్చేసి అయితే రివర్స్ అయితే దింపుకుంటున్నాం గాయస్ ఇప్పుడు. వామ్మో.
ఓకే గాయస్, మనం కార్ అయితే రివర్స్లో అయితే తిప్పుకున్నాం. ఇప్పుడు వచ్చేసి అయితే మనం షోరూమ్ లోపలికి అయితే వెళ్దాం. ఓ గాయస్, ఇక్కడ వచ్చేసి అయితే ఎవరు లేరు, ఆటోమేటిక్ ఉన్నట్టుంది మొత్తం. అంటే ఆటోమేటిక్ ప్రాసెస్ ఉంటుంది గాయస్, అంటే ఎవరు దొంగతనం చేయకుండా ఆటోమేటిక్ పైసలు అట్ట తీసుకుపోయేటట్టు పెట్టిండు గాయస్. ఇది బైక్ ఉన్నట్టుంది ఇక్కడ. ఓ గాయస్, వచ్చేసి అయితే మనం పర్చేస్ అయితే చేయరాదు, ఎందుకంటే ఇది షోరూమ్ షోకి పెట్టారు అంతే. ఓకే గాయస్, ఇక్కడ చూసినట్లయితే మనం పర్చేస్ అని అయితే పడుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే కేటీఎం వస్తుంది, చాలా బండ్లు అయితే వస్తున్నాయి గాయస్. చూసినట్లయితే పల్సర్ వస్తుంది, బుల్లెట్, మళ్ళా రాయల్ ఫీల్డ్. ఇంకా గాయస్ నాకు వచ్చేసి అయితే బైక్ అంటే గాయస్ నాకు వచ్చేసి అయితే బ్లాక్ కలర్స్ టాటా అయితే నచ్చింది guys. Black colour Tata company అయితే నాకైతే నచ్చేసింది. ఓకే, మనం అయితే తీసి పర్చేస్ అయితే చేసినాం గాయస్. ఓకే, ఇది ఏమంటుందంటే వెహికల్ హ్యాస్ బీన్ బ్యాక్ అని ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి అయితే ఒక రూట్ అయితే చూపెడుతుంది మనకు. ఈ రూట్ని ఫాలో చేసుకుంటా మనమైతే వెళ్ళాలి. ఓకే, ఏయా గాయస్, వీడు కూడా వేయనంటాను గాయస్ నన్ను. ఎవర్రా నువ్వు అంటాను.
बीच रास्ते में नहीं खड़े होते हैं। बीच रास्ते में नहीं खड़े होते हैं।
ఈడే గాయస్ కూడా ఏమో మాట్లాడుతాడు వీడు, అంటే పక్కకు జరుగు నేను టక్కున పోవాలని అంటాడు గాయస్ వీడు హిందీలా.
रास्ते से हटो।
ఈ భాష నాకు అర్థమవుతలేదు గాయస్. ఆడైతే టక్కన పోవాలి అటు ఇటు, అందుకనే జరగమన్నాడు. ఓ గాయస్, ఇక్కడ వచ్చేసి అయితే కొంతమంది మన కార్ అయితే ఇక్కడనే ఉంది గాయస్ చూసినట్లయితే. వావ్, వేరే వాళ్ళు సెలబ్రేషన్ అయితే చేస్తారు గాయస్ వీళ్ళు. Okay, thank you bros. Okay guys, మనం కార్ అయితే పర్చేస్ అయితే చేసాం. ఇప్పుడు చూసినట్లయితే ఓకే, నాకైతే నచ్చేసింది గాయస్ బ్లాక్ కలర్. ఓకే, మన పాత కార్ వచ్చేసి అయితే ఇక్కడ పెట్టినాం, ఎవరు తీసుకపోడు ఇట్లా. ఓకే, నెక్స్ట్ మీకు చూపిస్తా అన్న ఫారెస్ట్ వచ్చేసి అయితే ఇది గాయస్ చిన్న ఫారెస్ట్, ఇంకోటి పెద్ద ఫారెస్ట్ ఉంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి అయితే మీకు చిన్న ఫారెస్ట్ అయితే చూపిస్తాను. రేపటి వీడియోలో అయితే గాయస్, రేపటి వీడియోలోనైతే నేను వచ్చేసి అయితే ఏం చూపిస్తానంటే ఒక పార్కును మరియు ఒక బిగ్ ఫారెస్ట్లో ఒక హౌస్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి అయితే మనం చిన్న ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం. ఓకే గాయస్, ఇప్పుడు మనం వచ్చేసి అయితే చిన్న ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం. అంటే కొంచెం ఉంటుంది గాయస్ అలా ఫారెస్ట్ వచ్చేసి అయితే, అంటే మరీ ఎక్కువ కాదు మరీ కొంచెం కాదు, మీడియం అనుకోండి ఇక.
గాయస్ మన బైక్ మన కార్ వచ్చేసి అయితే బ్లాక్ కలర్ అవుతుంది. మనం మన కార్ అయితే ఫస్ట్ గ్యారేజ్కి అయితే తీసుకుపోయి కొంచెం మాడిఫై చేసినాక మన ఫారెస్ట్ అయితే పోదాం గాయస్. మన కార్ కలర్ కొంచెం సింక్ కావాలి, బ్లాక్ కలర్ ఫాస్ట్ అయిపోతుంది కాబట్టి మనం యూటర్న్ తీసుకొని వచ్చేసి అయితే గ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. కొంచెం కార్ని వచ్చేసి అయితే మాడిఫై చేసుకుందాం. అట్ల నుంచి అయితే దగ్గరే ఉంటుంది guys small forest. Okay guys మనోడు వచ్చేసి ఓ వీడు వచ్చేసి హారన్. అరే బాయ్ ఎందుకు కొడతారు రా హారను? ఆగు గాయస్, వచ్చినోడు వచ్చినట్టు కొడతాడు హారన్ అయితే. కోపం అయితే లేచింది. మనం ఇప్పుడు హారన్ కొడతాను లేపి పడేసి డైరెక్ట్. ఓ ఓకే గాయస్ మనం వచ్చేసి అయితే గ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఓకే గాయస్ మన కార్ అయితే రివర్స్ అయితే పెట్టారు. ఓకే బాడీ కలర్ అయితే నాకు నచ్చలే. ఓ పింక్ వద్దు, బ్లూ గ్రే గాయస్ నాకు వచ్చేసి అయితే బ్లూ కలర్ అయితే నచ్చింది. తర్వాత హారన్, ఫస్ట్ హారన్ పెట్టుకుందాం గాయస్. ఒక స్టిక్కీ అయితే ఎంచుకుందాం స్టిక్కర్. కారు కొబ్బా నిన్న స్టిక్కరే గాయస్ సేమ్. ఓకే గాయస్ మనం స్టిక్కర్ అయితే వేసాం. ఓకే స్మోక్ కలర్ అట. స్మోక్ కలర్ అయితే మనం బ్లాక్ కలర్ అయితే పెట్టుకుందాం గాయస్, ఎందుకంటే మనకు కొంచెం నైస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి అయితే మనం పెట్టుకుందాం స్మాల్ ఫారెస్ట్కి గాయస్. వామ్మో 33 కిలోమీటర్స్ చూపిస్తుంది గాయస్ ఇక్కడ నుంచి గ్యారేజ్ నుంచి. ఓ బా గాయస్ జస్ట్ మిస్, మనం డాష్ ఇచ్చేటన్నాం ఒక్కనికి. ఓకే గాయస్ ఇప్పుడు వచ్చేసి అయితే మనమైతే వెళ్తున్నాం. కార్ గిట్ట మీద పోతాను ఇక్కడ, కానీ ఇక్కడ రోడ్స్ అయితే చాలా బాగున్నాయి గాయస్. ఇక్కడ వచ్చేసి అయితే ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉన్నాయి. అరే కొట్టకురా బాయ్, ఎందుకురా నా మైండ్ ఖరాబ్ చేస్తాను. ఇక్కడ ట్రాక్టర్స్, మన ఇండియన్ బైక్ డ్రైవర్లు వచ్చేసి అయితే ట్రాక్టర్ వచ్చేసి చిట్కోలు పెడితేనే వస్తుంది, కానీ ఇక్కడ డైరెక్ట్ వెహికల్స్ తిరుగుతున్నాయి. మీకు వచ్చేసి అయితే ఒక 5 పార్ట్స్ అయితే నేను పెడతాను గాయస్ వీడియో. గాయస్ మనం వచ్చేసి అయితే ఫారెస్ట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదంతా ఫారెస్టే.
ఇక్కడ ఇదంతా ఫారెస్టే గాయస్. బట్ ఇక్కడ వచ్చేసి అయితే ఏం జంతువులు అయితే ఉండయి, ఇటు వెనక దిక్కు అయితే ఉంటాయి గాయస్. కొంచెం ఇక్కడ వచ్చేసి అయితే ఉంటాయి గాయస్ కొన్ని. ఇదే గాయస్ ఫారెస్ట్, బిగ్ ఫారెస్ట్ ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ గాయస్. గాయస్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఉంటా, బాయ్.